I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh, Telangana రాష్ట్రాలు వరదలు, వర్షాలతో అట్టుడికిపోతున్నాయి. అటువైపు విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద తీవ్రత విపరీతమైనటువంటి స్థాయిలో ఉండడం గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే దాదాపు వందేళ్లలో ఈ స్థాయి వరదను చూసినటువంటి సందర్భాలు ఒకటి రెండు కూడా లేకపోవడం అనేది విజయవాడ వాసుల్ని గుబులు రేపుతున్నటువంటి పరిస్థితి. కృష్ణా నదికి వస్తున్నటువంటి వరద వలన విజయవాడకి ముప్పు ఉందా, లేదా విజయవాడలో ఉన్నటువంటి వరదల సమస్యకి అసలు కారణం ఏంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇరిగేషన్ ఎక్స్పర్ట్ శివ రాచర్ల గారు ఉన్నారు. శివగారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
శివగారు, ఏంటి విజయవాడలో ఒక రకంగా దుర్గమ్మ ముక్కెరని తాగుతుంది కృష్ణా వరద అనేటువంటిది మనం విన్నాం, కాలజ్ఞానంలో చెప్పారు, సామెతల రూపంలో ఏదో రకంగా ప్రచారంలో ఉంది. ఇప్పుడు చూస్తున్నటువంటి వరద చూస్తే వందేళ్లలో ఎప్పుడూ లేదని చెప్పి అంటున్నారు. ఈ స్థాయిలో వరద వస్తే కృష్ణా నది అలానే ప్రకాశం బ్యారేజీ పరిసర ప్రాంతాల సురక్షితమేనా అసలు అవి?
కేశవ్ గారు, ఈ రోజు ఉదయము అంటే నీళ్లు విజయవాడ టౌన్ లో వచ్చినాయి కాబట్టి కొంత ఇబ్బందికర భయాందోళనలు ఉన్నాయి. కానీ ఇరిగేషన్ పరంగా, బ్యారేజ్ పరంగా చూసినప్పుడు భయపడాల్సిన పరిస్థితి ఏమీ లేదు. బ్యారేజీ చాలా చాలా స్టేబుల్ గా ఉంది, సేఫ్టీ ఉంటుంది. బ్యారేజీకి ఈ రోజు ఉదయం కూడా ఒక బోటు తగలటం వల్ల ఒక చిన్న ఆ, ఒక సిమెంట్ పిల్లర్ ఏదో దెబ్బతినింది అన్నారు. కానీ బ్యారేజీకి అయితే ఎలాంటి ముప్పు లేదు, బ్యారేజీ నిలబడుతుంది. ప్రకాశం బ్యారేజీని పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కుల డిశ్చార్జ్, అంటే ఒక ఇరవై నాలుగు గంటల్లో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేయటానికి కావాల్సిన రేంజ్లో దాన్ని డిజైన్ చేసి నిర్మించారు. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలప్పుడు పదకొండు లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్కులు కిందికి వెళ్తా ఉన్నాయి. అంటే యాక్చువల్ సామర్థ్యానికి దాదాపు దగ్గరగా వస్తుంది. కానీ నా ఉద్దేశంలో పన్నెండు లక్షల పదివేలు ఇరవై వేలు పోయినా కానీ బ్యారేజీ తట్టుకుంటుంది. బ్యారేజ్ ఓవర్ఫ్లో అయినా కానీ ఏమి బ్యారేజీకి ముంపు జరగదండి. అంతవరకు అంతవరకు మనము అందరికి భరోసాగా చెప్పొచ్చు, బ్యారేజ్ అనేది దెబ్బతినదు. రెండో పాయింట్ ఏంటంటే, విజయవాడ మరి బ్యారేజీ ఉన్నప్పుడు విజయవాడ నగరంలో ఎట్లా ముంపు వచ్చింది అంటున్నాం కదా.
అవును
దుర్గమ్మ ముక్కు తాకుతుందా అనేది బ్రహ్మం గారు చెప్పినది ఏంటంటే అది యుగాంతం కింద చెప్తారు. వీరభోగ వసంతరాయలు అని ఆయన వస్తారు, అప్పుడు యుగాంతం వస్తుంది.
అవును
ఆ శ్రీశైలంలో పచ్చబండ బయటపడుతుంది, ఇక్కడ ఉక్కు అంటారు. అయితే ఈ రోజున వరదలు దానికి సమీపంలో కూడా లేవు, దాంట్లో టెన్ పర్సెంట్ వరదలు కూడా కాదు. ఇది మనము పంతొమ్మిది వందల మూడు అండి, పంతొమ్మిది వందల మూడులో అంటే బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద వచ్చింది.
ఓకే.
అసలు ప్రకాశం బ్యారేజీ కథ, దాని చరిత్ర చూడాలంటే పద్దెనిమిది వందల యాభై రెండులో ఆ రోజు ఓర్ ఓఆర్ఆర్ ఓర్ అని ఒక ఇంజనీర్ ఉన్నారు. ఆయన sir Arthur, yeah ఆయన కరెక్ట్, ఆయన ఆర్థర్ సర్ ఆర్థర్ కాటన్ ఇచ్చిన డిజైన్ డిజైన్ ప్రకారం పద్దెనిమిది వందల యాభై రెండులో ఒక ఆనకట్ట కట్టారు.
Alexander Orr Alexander Orr
ఆనకట్టకి బ్యారేజీకి తేడా ఏంటంటే ఆనకట్టకి గేట్లు ఉండవు, ఓన్లీ దాన్ని నీళ్లు పొంగి పొర్లిపోవటమే, దానికి గేట్లు ఉండవు అనమాట. అట్లా కట్టారు. అది పద్దెనిమిది వందల యాభై రెండులోనే వాళ్ళు కట్టిన దానికి పంతొమ్మిది వందల మూడులో అంటే దాదాపు యాభై ఏళ్ళు అనుకోండి, లక్ష పదకొండు లక్షల తొంభై వేలు వచ్చినప్పుడు ఆనకట్ట తట్టుకుంది. పద్దెనిమిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగు అంటే ఈరోజు మనం సెప్టెంబర్ రెండులో ఉన్నాం.
అంటే నూట పద్దెనిమిది వందల యాభై రెండు అంటే దాదాపు మనకి ఇది ఒక యాభై డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల కిందట పదకొండు లక్షల పదివేల క్యూసెక్ల వరద వచ్చింది.
ఓకే. సో పంతొమ్మిది వందల డెబ్బై రెండు.
కాదు, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగున వచ్చిన వరదకి ఆనకట్ట దెబ్బతినిందండి.
ఓకే ఓకే
ఆనకట్ట దెబ్బతిని అది బ్రీచ్ అయిపోయింది.
ఓకే.
సో పద పద్దెనిమిది వందల యాభై రెండులో కట్టింది, పంతొమ్మిది వందల యాభై రెండులో బ్రీచ్ అయింది. అంటే వంద సంవత్సరాలు తట్టుకుంది ఆనకట్ట.
సో వంద సంవత్సరాలు.
ఆ రోజు సిమెంట్ కాంక్రీట్ లేదు, ఆ రోజున్న టెక్నాలజీ వేరు, అంత వేరు కట్టుకుంది. అంటే ఆ రోజే వాళ్ళు ఊహించారు అనమాట. పంతొమ్మిది వందల మూడులోనే పదకొండు లక్షల తొంభై వేలు వస్తే ఒక అంచనా వేశారు, ఎంత వరద రావడానికి అవకాశం ఉంటుంది ఇంట్లోనే, అప్పుడు తట్టుకుంది. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది, మన కర్నూలు రాజధానికి ఆంధ్ర రాష్ట్రం ఉంది. ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల యాభై నాలుగులో శంకుస్థాపన చేశారు. ఫిబ్రవరి పదమూడున ఇప్పుడున్న ప్రకాశం బ్యారేజీ శంకుస్థాపన చేశారు. దాదాపు అది ఒక నలభై నాలుగు నలభై ఐదు దాదాపు ఒక మూడున్నర నుంచి నాలుగు సంవత్సరాల కాలం పట్టింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్లో దాన్ని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మనం ఉన్న ఆనకట్ట ఎగ్జిస్టెన్స్ లో ఉన్నట్టు చూసుకోవాలండి. ఈ ఆనకట్ట కట్టిన తర్వాత మనకు రెండు వేల తొమ్మిదిలో ఏదైతే కర్నూలు మొత్తాన్ని ముంచిందో, రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి వచ్చిన వరదతో వచ్చిన దాన్నప్పుడే పదకొండు లక్షల పదివేల క్యూసెక్ల నీరు ప్రవాహం వచ్చింది. ఈ రోజు చరిత్రలో రికార్డెడ్ అంటే పంతొమ్మిది వందల మూడు తర్వాత లేదా ఆనకట్ట కట్టిన తర్వాత మొదటిసారిగా పదకొండు లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్కులు వస్తుంది. ఇది హైయెస్ట్. అయితే దీని డిజైన్ కెపాసిటీ పదకొండు లక్షల తొంభై వేలు కాబట్టి ఇది తట్టుకుంటుంది. యాక్చువల్ డిజైన్ కెపాసిటీ కన్నా కొంత ఎక్కువ నీరు వచ్చినా కానీ బ్యారేజ్ ఉంటుంది. కాబట్టి కృష్ణానది వరదల వల్ల బ్యారేజ్ దెబ్బతినదు. విజయవాడ కానీ గుంటూరు కానీ మనకు
కానీ కానీ ఒకటి తొంభై ఎనిమిదిలో వచ్చిన వరదలు, రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదలు అవి కూడా ఈ స్థాయిలో ఉన్నాయా? ఎంతకంటే ఎక్కువ ఉన్నాయా, తక్కువ ఉన్నాయా?
తక్కువ అండి.
తక్కువ.
రెండు వేల తొమ్మిదిలో వచ్చింది లక్ష పదకొండు లక్షల పదివేలు. ఈ రోజు ఆల్రెడీ పదకొండు లక్షల ముప్పై ఏడు వేలు వచ్చింది.
ఓకే ఓకే. సో అంటే క్రాస్ క్రాస్ అయిపోయినాయి ఆల్రెడీ.
దీనికన్నా తక్కువే ఉంది. క్రాస్ అయింది క్రాస్ అయింది
ఓన్లీ రేపు పంతొమ్మిది వందల మూడుతోనే కంపేర్ చేయాలి ఇప్పుడు మనం లాస్ట్.
ఇప్పుడు. అవును, పంతొమ్మిది వందల మూడుతో పంతొమ్మిది వందల మూడులో మనకు యాక్చువల్ ఉన్న పదకొండు లక్షల తొంభై వేలు వచ్చింది. ఈ రోజు పదకొండు లక్షల ముప్పై ఆరు ముప్పై ఏడు వేల దగ్గర ఉన్నాం కాబట్టి ఇంకెంత పెరుగుతుందని చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.